Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో మజ్జిగ చారు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకొని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెరుగుని తీసుకున్నామో అదే కప్పుతో కప్ కప్పున్నర వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఇలా చిక్కగా ఉండాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లాన్ని వేసుకోవాలి, లేదా దంచుకొనైనా వేసుకోవచ్చు. వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదండి, ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మజ్జిగ చారు టేస్ట్ అనేది బాగుంటుంది. అందులోనే అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న మజ్జిగని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మజ్జిగని కొంచెం వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ మజ్జిగ చారుని ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదండి, కొంచెం వేడైతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీరని వేసుకొని కలుపుకొని పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన మజ్జిగ చారు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ మజ్జిగ చారు వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మజ్జిగ చారు రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.